Hello friends, welcome to B H Harvest and Life channel. ఎలా ఉన్నారండి? ఈరోజు మిమ్మల్ని అందరినీ ఎక్కడికి తీసుకుపోతున్నానో తెలుసా? చెన్నైలో ఉన్నటువంటి పురుషవాక్కంలో ఉన్నటువంటి శరవణ రెస్ శరవణ స్టోర్స్ అండి ఇవి. చూస్తున్నారు కదా, ఆ అబ్బాయి కోసం షాపింగ్ కోసం అయితే వచ్చాము. అబ్బాయి కాలేజ్కి వెళ్ళిపోతున్నాడు. ఆ షాపింగ్ కోసం అయితే మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీతో పాటు వచ్చి అబ్బాయికి ప్రతిసారి అన్ని వాళ్ళే సెలక్షన్ చేసి తీసిస్తారు. కెటిల్ కోసం అయితే అబ్బాయి ఇక్కడ ఆగాడు. ఆ కెటిల్నంతా చూస్తూ ఉన్నారు పర్చేజ్ చేయడం కోసం. నాకైతే ఇది పెద్ద ఇంట్రెస్ట్ లేని సబ్జెక్టు. నా కళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడ ప్లాంట్స్ ఉన్నాయా, ఫ్లవర్స్ ఉన్నాయా అని మాత్రమే చూస్తుంటాను. ఈ ఫ్లవర్ వాజులు వింగ్లోకి అయితే వచ్చాను. అబ్బబ్బబ్బబ్బా, ఎంత సూపర్గా ఉన్నాయంటే చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. మా ఊర్లో ఐదు వందలకు వచ్చేటివి ఇక్కడ వంద రూపాయలకే వస్తున్నాయి. చాలా రేంజ్లో అఫోర్డబుల్గా ఉన్నాయి. చాలా అయితే అయితే కొన్నాను ఈ ఫ్లవర్ వాజులు, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఆ తర్వాత అయితే ఇంకా బట్టల వింగ్లోకి అయితే వచ్చాము. ఇంకా అబ్బాయిల షాపింగ్ కదా, వాళ్ళకి కావాల్సినటువంటి జీన్స్ ప్యాంట్లు, వాళ్ళకి కావాల్సినటువంటి షర్ట్స్, వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా తీసేసుకొని బ్యాగేజ్తో అయితే వచ్చేసాము. ఇక్కడైతే శరవణ స్టోర్స్లో ఆఫర్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. ట్వంటీ థౌజండ్స్ పైన కొంటే ఒక సిల్వర్ కాయిను, ఫిఫ్టీ థౌజండ్స్ పైన కొంటే గోల్డ్ కాయిన్ అయితే ఇస్తున్నారు. మాది అబ్బాయి షాపింగే కాబట్టి మాకైతే సిల్వర్ కాయిన్ అయితే వచ్చేసింది. మొత్తం కూడా తీసుకొని ఈరోజు ఒక సూట్ కేసు కూడా విన్ అయ్యాము. సూట్ కేసు కూడా ఒకటి ఫ్రీగా అయితే ఇచ్చారు. ఆ తర్వాత బుహారీ రెస్టారెంట్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే తను మా సిస్టర్ హస్బెండ్ డేవిడ్, చాలా గుడ్ పర్సనాలిటీ. మాకు ఎప్పుడు ఏదో ఒకటి తినిపించాలని ఆరాట పడుతూ ఉంటాడు. ఈరోజు మా కోసం చెట్టినాడు చికెన్, గ్రిల్డ్ చికెను ఆర్డర్ ఇచ్చాడు. ఆ చెట్టినాడు చికెన్ ఎంత అద్భుతంగా ఉందంటే, దాని స్పెషల్ ఏంటంటే ఆ చెట్టినాడులో పండినటువంటి మసాలా ద్రవ్యాలతో మాత్రమే ఆ కర్రీ చేస్తారంట. చాలా సూపర్గా, వెరైటీగా, టేస్టీగా ఉంది. ఈ షాపింగ్ ఎంతో ఆనందంగా ముగుసుకుంటూ వచ్చేసాము. ఈరోజుకైతే ఇదేనండి వీడియో.